అందరికీ నమస్కారాలు. నిన్న అనంతపూర్లో మూడు కూటమి పార్టీల ఆధ్వర్యంలో జరిగినటువంటి సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభ సూపర్ సక్సెస్ అయింది. సభ అదిరింది. సూపర్ సిక్స్ పథకాలపైన ప్రజల ప్రతిస్పందన దద్దరిల్లింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం ఆ సభ అట్టర్ ఫ్లాప్ అయినట్టుగా ఆయన మాటలు మాట్లాడాడు. సూపర్ హిట్ పథకాలు, సూపర్ హిట్ సభ అట్టర్ ఫ్లాప్ అయిందని ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడడం సిగ్గుచేటు. ఆయన కంటికి సభ కనపడదు, సూపర్ సిక్స్ పథకాలు కనపడవు, ప్రజల ప్రతిస్పందన కనపడదు, వినపడదు. ఆయన మాత్రం నిస్సిగ్గుగా అబద్ధాలు వల్లివేస్తున్నాడు. ప్రెస్ మీట్లు పెట్టడం, ప్రెస్ మీట్లో అబద్ధాలు మాట్లాడడం ఆయనకు అలవాటుగా మారిపోయింది. ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా చూపిస్తూ ప్రభుత్వం పైన బురద జల్లే సిగ్గులేని నీచ రాజకీయాలు చేయడం జగన్ రెడ్డికి వెన్నతో పెట్టిన విద్యలాగా తయారైంది. తన రాజకీయ లబ్ధి కోసం సమస్యలు సృష్టించడం జగన్మోహన్ రెడ్డి గారి నైజం. ప్రజల్లో అబద్ధాలను నాటడం కోసం ఎప్పుడూ ఒకే అబద్ధాన్ని పదే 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 చెబుతూ ప్రజలను, రైతులను మోసం చేసి కుట్రపూరిత విష ప్రచారం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు నవరత్నాల పేరుతో ప్రజలను మోసం చేశాడు, రైతులను నట్టేట ముంచాడు అధికారంలో ఉన్నప్పుడు. ఇప్పుడు తన విషపు మీడియా ద్వారా విష ప్రచారం చేసుకుంటున్నాడు. ధరలు లేవని నానా హడావిడి చేస్తూ తన సైకో గ్యాంగ్ చేత శాంతి భద్రత నిర్వీర్యం చేయడానికి కుట్రలు పన్నాడు జగన్మోహన్ రెడ్డి. నిన్నటి మొన్నటి వరకు రాష్ట్రంలో మిర్చి, పొగాకు, మామిడి, ఉల్లి ధరలపైన నాటకమాడాడు. ఇప్పుడు ఎరువులపైన అబద్ధపు విష ప్రచారాన్ని వెదజల్లుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారు క్షేత్రస్థాయిలో రైతులకు అండగా నిలబడి కార్యక్రమాలు చేస్తుంటే జగన్ రెడ్డి మాత్రం అబద్ధాలనే ప్రచారం చేసుకుంటూ తన రాజకీయ పబ్బం గడుపుకుంటున్నాడు. ఆ రోజు అధికారం ఉన్నప్పుడు మూడు వేల కోట్లతో ధరల స్థిరీకరణ అని చెప్పి పెద్దగా ప్రచారం చేసుకుని మభ్యపెట్టి చివరికి చేసింది మాత్రం ఏమీ లేదు.
ఈరోజు ఆయన కంటికి సూపర్ సిక్స్ పథకాలు కనపడడం లేదు, రైతులు చేసేటువంటి మంచి కార్యక్రమాలు కనపడడం లేదు. తల్లికి వందనం కింద అరవై ఏడు లక్షల మంది బిడ్డలకు మరి పదహైదు వేల రూపాయలు నగదు అకౌంట్లోకి వేస్తే అది కనపడదు ఆయనకు. స్త్రీ శక్తి బస్సు పథకం కింద ఈరోజు మహిళలు సంతోషంగా బస్సులో ప్రయాణం చేస్తుంటే అవి కనపడవు ఆయనకు. పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు మొదటి తారీఖున తీసుకుంటుంటే అది కూడా కనపడదు ఆయనకి. ఏది కూడా మంచి కార్యక్రమాలు కనపడవు. రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అమలు చేస్తుంటే సంక్షేమ కార్యక్రమాలు కనపడవు. మరి ఆయనకంతా కూడా మరి చంద్రబాబు నాయుడు గారి పైన అక్కసు వెళ్ళ చేసుకోవడమే కనపడుతుంది. మరి దిగజారి మాట్లాడుతున్నాడు, మరి ఇంకా కూడా నిస్సిగ్గుగా మాట్లాడుతున్నాడు. ఇది మంచి పద్ధతి కాదు. మాట్లాడకూడని మాటలు మాట్లాడుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నాను బావిలో దూకి చావాలి అని చెప్పేటువంటి మరి అభ్యంతరకరమైన మాట కూడా మాట్లాడడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అంటే ఆయన యొక్క మరణాన్ని మీరు కోరుకుంటున్నారా అని కూడా నేను డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇది మంచి పద్ధతిగా జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలు రాజకీయాలకు చేయండి తప్ప క్షుద్ర రాజకీయాలు చేయొద్దని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డికి హితవు పలుకుతున్నా.